హలో హాయ్ అందరికీ. బ్యాచిలర్స్కి ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లోన కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసుకొని తర్వాత రెండు ఉల్లిగడ్డలు వేసి ఒక కలిపి బాగా ఒక 5 నిమిషాలు కొంచెం పసుపు వేసుకుంటే దాంట్లో తొందరగా ఎగుతాయి, తొందరగా ఉల్లిగడ్డ దగ్గర పడుతుంది. పసుపు వేస్తే కొంచెం తొందరగా దగ్గర పడతాయి అన్నమాట. పెట్టేసి ఒక 5 నిమిషాలు పెట్టేసి మూత కప్పేసి ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు, దగ్గరకు అయితే అయిపోయింది. ఇప్పుడు అలాగే కొంచెం అల్లం పేస్టు, అలాగే ఒక టమాటా పండు, వేసుకొని బాగా కలుపుకొని మరొక 5 నిమిషాలు అట్లే పెట్టేస్తే మరీ దగ్గరకు అయిపోతుంది అది. అలాగే ఇప్పుడు మనకి దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. కలుపుకొని బాగా ఒక 5 నిమిషాలు అట్లే పెట్టేస్తే మరి ఇప్పుడు చికెన్ అర్ధ కిలో చికెన్ తీసుకున్నాం. అది కడుపు క్లీన్ చేసుకుందాం. 3 టైమ్స్ క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకోండి. నానైతే చికెన్ అయితే స్కిన్ తోటి తీసుకున్న, స్కిన్ తోటి తింటే మంచిది, అందుకని స్కిన్ తోటి తీస్తాను ఎక్కువ. ఎవరు అలవాటు వాళ్ళది. ఇక్కడ వేసి బాగా కలుపుకొని అలాగే ఇప్పుడు కారం, ఉప్పు, ఒక స్పూన్ కారం, అలాగే 2 స్పూన్లు ఉప్పు, అలాగే ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ స్పూన్. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అట్లే మగ్గనిస్తే అప్పుడు మొత్తం కండ ఉడుకుతుంది, మెత్తబడుతుంది. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు ఇప్పుడే. అట్లే ఒక మగ్గ పడితే ఒక 10 నిమిషాలు మగ్గుతుంది బాగా. మూత కప్పేస్తే 10 నిమిషాలు అది దగ్గరకు అవుతుంది మొత్తం. 10 నిమిషాల తర్వాత ఇలా కలుపుకొని ఇలా కలుపుకుంటే మొత్తం నీళ్ళు వచ్చేసింది, నీళ్ళు వేయకుండా నీళ్ళు వచ్చేసింది.
పెట్టేసి అలా ఉడికేసిన దగ్గరకు అయింది. ఇప్పుడైతే గరం మసాలా 2 స్పూన్స్, కలుపుకొని ఒక 5 నిమిషాలు పెట్టేసి అట్లే ఉడికింది మొత్తం ఉడికేసింది. ఇంకా అల్లం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది లాస్ట్. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం చికెన్ మసాలా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాలు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోతుంది. సింపుల్గా అంతే అయిపోయా. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టేస్తే రెడీ అయిపోతుంది. దేఖో అయిపోయా. బంద్ చేసుకుంటే అయిపోయా, మనకు సరిపోయింది. ఇంకా బాగా చూడండి, ఇంతే చూడు గ్రేవీ మంచి.